Vrindavanam శ్రీకృష్ణుడు నడియాడిన పవిత్ర భూమి. బృందావనం గురించి మనం పుస్తకాల్లో చదువుకుని ఉంటాం. మధుర శ్రీకృష్ణుడి జన్మస్థానమైతే బృందావనం శ్రీకృష్ణుడు తన బాల్యాన్ని గడిపిన ప్రదేశం. అందుకే బృందావనం మన దేశంలో ఇప్పటికీ ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ దాదాపు 5000 ఆలయాలున్నాయి. అంతేకాదు, 5000 ఏళ్ల క్రితం నిర్మించిన దేవాలయాలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణుడి బృందావనం గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నారాయణుడు ధరించిన దశావతారాలలో ఒక అవతారం కృష్ణావతారం. భక్తులు ఎక్కువగా ఈ ముద్దుల కృష్ణుడినే ఇష్టపడతారు. ముఖ్యంగా కృష్ణుడి బాల్యం, యవ్వనంలో చేసిన చిలిపి చేష్టల్ని ఎంత చెప్పినా తరగదు. అంత ప్రేమను భక్తిని చూపిస్తారు కాబట్టే ఈ బృందావనం మన దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా మారింది. శ్రీకృష్ణుడి బాల్యమంతా ఇక్కడే గడిచింది. శ్రీకృష్ణుడి జన్మస్థానమైన మధురకు బృందావనం 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతమంతా ఆనాటి కృష్ణలీలలతో ముడిపడి ఉంది. బృందావనం అంతా కూడా దేవాలయాలు, ఘాట్లు, కృష్ణుడి జీవితానికి సంబంధించిన పవిత్ర ప్రదేశాలతో నిండి ఉంటుంది. బృందావనంలో వందల వేల సంవత్సరాల నాటి ఎన్నో దేవాలయాలున్నాయి. ఇక్కడ ఒకటో రెండో కాదు, మొత్తం 5000 ఆలయాలున్నాయి. దేని ప్రాముఖ్యత దానిదే. ఈ ఆలయాల్లోని శిల్ప సంపద ప్రతి ఒక్కరిని అబ్బురపరుస్తుంది. ఆనాటి శిల్పుల పనితనానికి ఇవి ప్రతీకగా నిలుస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా చూడాల్సింది, చెప్పుకోవాల్సింది గోవింద్ దేవ్జీ ఆలయం. మన దేశంలోని అతి పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. ఇది 5000 ఏళ్ల నాటి ఆలయం. ఇక్కడున్న విగ్రహాన్ని శ్రీకృష్ణుడు మనవడైన వజ్రనాభుడు తయారు చేశారట. కృష్ణుడి స్వభావాన్ని తెలుసుకోవటానికి కృష్ణుడు స్నానం చేసే నల్ల రాయితో 3 విగ్రహాలను సృష్టించాడు. గోవిందదేవ్జీ ఆలయంలో ఇప్పటికే ఉన్న శ్రీకృష్ణుడి ముఖవింద చిత్రం మొదటి విగ్రహం. మొఘలుల కాలంలో ఔరంగజేబు బీభత్సం పెరిగింది. అప్పుడు అనేక హిందూ దేవాలయాలను కూల్చివేశారు. గోవిందదేవ్జీ ఆలయం 7 అంతస్తుల్లో ఉండేది. అయితే ఔరంగజేబు దాడిలో 4 అంతస్తులను కోల్పోయింది. అమేర్ రాజు అయిన మాన్సింగ్ 1590లో ఇక్కడ విగ్రహాన్ని తీసుకుని మొదట దానిని గోవర్ధన్లో ప్రతిష్ఠించి, తర్వాత కామాలో ప్రతిష్ఠించి, మళ్లీ గోవిందపూర్ రూపారా నుంచి అమేర్కి వెళ్లి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ఎప్పుడూ భక్తుల రద్దీ ఉంటుంది. దేశ విదేశాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తుంటారు. బృందావనంలో ఇంకా ప్రాముఖ్యత కలిగిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో బంకే బిహారీ ఆలయం, ఇస్కాన్ ఆలయం, మదన మోహన్ ఆలయం, కేసీ ఘాట్, జైపూర్ ఆలయం, గోపేశ్వర మహాదేవాలయం, రంగ్జీ ఆలయం, రాధా గోకులానంద ఆలయం, రాధారామన్ ఆలయం, షాజ్జీ ఆలయం, ఇలా దాదాపు 5000 ఆలయాల దాకా ఉన్నాయి. బృందావనం ఎప్పుడూ నిత్య కీర్తనలు, భజనలతో మారుమోగుతూ ఉంటుంది. ముఖ్యంగా జన్మాష్టమి, హోలీ పండుగలు ఇక్కడ వేడుకల్లా జరుగుతాయి. బృందావన్ గుండానే యమునా నది ప్రవహిస్తుంది. నదీ వెంబడి ఉన్న ఘాట్లు కూడా కృష్ణుడి ప్రాముఖ్యతను తెలియజేసే ప్రదేశాలే. అందుకే కృష్ణుడు నడియాడిన ఈ బృందావనం మన దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.